నేను మీకు ఒక చేదు నిజాన్ని చెప్పాలి. చాలామంది స్టాక్ మార్కెట్లో డబ్బు పోగొట్టడానికి కారణం మార్కెట్ బాగోలేకపోవటం కాదు. జాగ్రత్తగా అర్థం చేసుకో. వాళ్ళ ఆవేశము లేదా భయం అనేది వాళ్ళని కంట్రోల్ చేయటం వల్ల డబ్బు పోగొట్టుకుంటున్నారు. నా పేరు లోకేష్. నేను గత పన్నెండు సంవత్సరాల నుంచి స్టాక్ మార్కెట్లో ఉన్నాను. ప్లస్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అంటే training institute, V L trading institute కూడా ఎస్టాబ్లిష్మెంట్ చేశాను. దీంతో పాటు ఎన్ఐఎస్ ఎగ్జామ్స్ పాస్ అయి ఉన్నాను. అలానే యామిఫై రిజిస్టర్ ఎగ్జామ్స్ కూడా పాస్ అయ్యాను. ఓకే, సో ఇది కాకుండా కొన్ని స్పెషల్గా అంటే మ్యాథ్స్ స్పెషలిస్ట్గా ఉంటాను. అయితే ఇప్పుడు ఈరోజు నేను మీకు ఒక విషయం క్లియర్గా చూపిస్తాను. కేవలం లాజిక్ ఒక్కటి మాత్రమే కాదు, మీ సంపదను ఎలా పెంచుతుందో కూడా నేర్చుకో. ఈ విషయాన్ని నేను కేవలం పుస్తకాలు చదివి నేర్చుకోలేదండి. నా సొంత తప్పుల వల్ల, నా అనుభవాల వల్ల మరియు ఇతర వైఫల్యాలను గమనించి నేను నేర్చుకున్నాను. ఓకే, భయం వల్ల లాభాలు వచ్చే సమయంలో ముందే బయటకు వచ్చేసేవాడిని. గ్రీడీనెస్ వల్ల స్టాక్ పెరిగిపోయిన తర్వాత కొనేవాడిని. ఏదో జరుగుతుందన్న ఆశతో నష్టాల్లో ఉన్నా కూడా అనవసరంగా వెయిట్ చేసేవాడిని. సో నేను చూసిన ప్రతి ఎకనామంటే అంటే ఆర్థిక తప్పిదంలో ఒక కామన్ పాయింట్ ఏంటంటే అక్కడ లాజిక్ అనే లేదు, కేవలం ఎమోషన్స్ మాత్రమే ఉంది. మార్కెట్ మనల్ని ఫెయిల్ చేయలేదండి, అసలు ఎట్టి పరిస్థితుల్లో అది మనల్ని ఫెయిల్ చేయలేదు, గుర్తుపెట్టుకోండి. మనం లాజికల్గా ఉండలేక ఫెయిల్ అయ్యాం అంతే, ఇంకేమీ లేదు. మనం లాజికల్గా ఉండలేక ఫెయిల్ అయ్యాం. అప్పుడే నాకు ఒక క్లారిటీ అంటే నిజం అర్థమైంది. ఎమోషన్స్ అనేది మన లాభాలను చంపేస్తున్నాయి అన్న విషయం చాలా క్లారిటీగా వచ్చింది. అయితే మార్కెట్లో కేవలం నెంబర్ల మీద ఆధారపడుతుంది అనేది రాంగ్ అండి. మనుషుల ప్రవర్తన మీద నడిపిస్తాయండి. అంటే ఒక్కొక్కరు ఒక రకంగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే ధరలు పెరుగుతుంటే అందరిలోనూ ఆశ పెరుగుతుంది, ధరలు పడుతుంటే భయం అంతకంటే వేగంగా వ్యాపిస్తుంది. అవునా కదా? నిజం చెప్పండి కింద. సో అవును అయితే అంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరీ విచిత్రమైన విషయం ఏంటంటే తెలుసా, ప్రతి తరం ప్రతి దశ మనకి ప్రతి దశాబ్దంలో కూడా ఈ ప్యాటర్న్ అనేది కామన్గా రిపీట్ అవుతుంది. ఎందుకు? మనం టెక్నాలజీలో మారినంత వేగంగా మన ఆలోచనలు అనేది మారదు. అందుకే న్యూస్ ఛానల్స్ గట్టిగా అరుస్తూ ఉంటాయి, అంచనాలు చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తాయి, కానీ రిజల్ట్ మాత్రం నిరాశపరుస్తుంది. అవునా? మీరు ఈ సైకాలజీని అర్థం చేసుకోకపోతే ఎన్ని కొత్త టూల్స్ వచ్చినా కూడా మనం ఈ తప్పులు, పాత తప్పులు రిపీట్ అవుతూనే ఉంటాయండి. అయితే నిజంగా పనిచేసే విధానం ఏంటి?
కేవలం మోటివేషన్ ఒకటేనా, లేదా కేవలం కాన్ఫిడెన్స్ కూడా పనిచేస్తుందా? ఇవన్నీ ఏం పనిచేయవండి. మోటివేషన్ కాదు, కాన్ఫిడెన్స్ కూడా కాదండి, అసలు పనిచేయవు. ఏదైతే మన సిస్టమ్ బిల్డ్ చేసుకుంటామో, ఒక రూల్ మనం చేసుకుంటామో, ఆ సిస్టాన్ని బిల్డ్ చేసుకున్న తర్వాతనే మనకు మనీ రావటం మొదలు పెడుతుందండి. ఒక సరైన సిస్టమ్ అంటే ఉంటే కనుక మీలో ఎమోషన్స్ పుట్టక ముందే ప్రశ్నలకు సమాధానాలు సిద్ధంగా ఉంటాయి. మనకి ఏదైతే ప్రశ్నలు వస్తున్నాయో దానికి కంపల్సరీ మనకి సిద్ధంగా ఉంటాం. మార్కెట్ పడిపోతే నేనేం చేయాలి, మార్కెట్ పెరిగితే నా ప్లాన్ ఏంటి, ఎంత కాలానికి ఒక్కసారి నేను ఇన్వెస్ట్ చేయాలనేది చాలామందికి క్లారిటీ ఉండదండి. ఎప్పుడైతే ఈ సమాధానాలు ముందే నిర్ణయించుకున్నప్పుడే మీ ఎమోషన్స్కి అసలు పవర్ అనేది ఉండదండి. ఆలోచనలు పక్కన పెడేస్తారు, అవునా కదా? సో అందుకే లాంగ్ టర్మ్ సిస్టంలో ఈటీఎఫ్లు కావచ్చు, మ్యూచువల్ ఫండ్ కావచ్చు, ఆటోమేషన్స్ కావచ్చు, అద్భుతంగా పనిచేస్తాయి. ఎందుకంటే అవి ఎగ్జైట్గా ఉండవు కాబట్టి, అంటే ఎగ్జైట్మెంట్ ఉండవు, లాంగ్ టర్మ్లో వస్తుంది. ఈరోజు మీ మూడ్ ఎలా ఉంది అనేది సిస్టమ్ ఆ సిస్టమ్కి అనవసరం, అంతే కదా. ఈరోజు మన మూడ్ ఎలా ఉంది ఏంటి అనేది ఆ సిస్టమ్స్కి అనవసరం. ఎప్పుడైతే సిస్టమ్ బిల్డ్ చేసామో మనకి దానికి అవసరం లేదు. ఈ ఎమోషన్స్ అరుస్తూ ఉంటాయి, కానీ సిస్టమ్స్ నిశ్శబ్దంగా మన సంపదను పెంచుకుంటా పోతాయి. అంటే మన సిస్టమ్ బిల్డింగ్ అనేది ఆటోమేటిక్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ ఆలోచన నుంచే నేను ఫ్రీడమ్ ఫినిషర్ అనే కాన్సెప్ట్ని రూపొందించానండి. ఫ్రీడమ్ ఫినిషర్ అనే కాన్సెప్ట్ని చాలా బాగా డిజైన్ చేశాను. చాలామంది ఆర్థిక ప్రయాణాన్ని మొదలు పెడతారు, కానీ చాలా తక్కువ మంది మాత్రమే ప్రశాంతంగా ఆత్మవిశ్వాసంతో ఆర్థిక స్వేచ్ఛని అంటే మనకి ముగుస్తారండి. అంటే కాంపౌండ్ చేస్తూ ఉంటారు మనీని. ఒక ఫ్రీడమ్ ఫినిషర్ అనే వ్యక్తి మార్కెట్ వెనక అసలు పడడండి. మార్కెట్ వెళ్తే వెళ్తే వాడికి అనవసరం. వారు తమ జీవితాన్ని ఇలా డిజైన్ చేసుకుంటారు. నిర్ణయాలన్నీ లాజికల్గా ఉంటాయి, కానీ సిస్టమ్స్ అన్నీ ఆటోమేటిక్గా పనిచేస్తాయి. సమయం వారికి అనుకూలంగా మారుతుంది. వారి నిర్ణయాల్లో అసలు భయమే ఉండదండి. ఎందుకని తీసుకెళ్ళి సిస్టమ్స్కి కనెక్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు అన్నీ ఆటోమేటిక్ కదా. సో ఆటోమేటిక్గా అంటే ఇప్పుడు నేను ఏఐ చేయాలంటే ఏఐ గురించి నేను మాట్లాడట్లేదండి. సో ఒక అంటే మన మైండ్ సిస్టమ్ని ఏ విధంగా రాసుకోవాలనే దాన్ని మనం క్లారిటీగా ఇవ్వాలి. ఆ తర్వాతే ట్రేడింగ్లు అనేది మొదలు పెట్టాలి. లేదనుకోండి తొందరగా పోతుంది మన మనీ. ఆర్థిక స్వేచ్ఛ అనేది వేగానికి సంబంధించింది అస్సలే కాదండి. అది మనం అర్థం చేసుకోవాలి. అది దశాబ్దాల పాటు స్థిరంగా ఉండాలా, మన మనీని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. అంటే ఆ స్థిరత్వం కేవలం లాజిక్ ద్వారానే మనకి పనిచేస్తుందండి. ఓన్లీ లాజిక్ ద్వారా. రాబోయే వీడియోలో లాజిక్ ద్వారా కాకుండా ఆర్థిక స్వేచ్ఛని ఎలా నిర్మించుకోవాలో స్టెప్ బై స్టెప్ కంప్లీట్ చేద్దాం. నెక్స్ట్ వీడియోకి మీకు ఈ ఆలోచన విధానం క్లారిటీ ఇస్తాను. అయితే ఈ ఆలోచన విధానం మీకు నచ్చినట్లయితే కంపల్సరీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఫాలో అవ్వండి. ఇక్కడ ఎటువంటి అనవసరమైన హడావిడి నేను చేయనండి. మనం ప్రశాంతంగా, లాజికల్గా లాంగ్ టర్మ్ వెల్త్ని బిల్డ్ చేస్తాం, అంతే. Thank you.